The lord. నీ జీవితం ఏమై ఉన్నదో అది నీ నోటి మాట వల్లనే అని నీకు తెలుసా? నీ భవిష్యత్తు ఏమై ఉండబోతుందో అది కూడా నీ యొక్క నోటి మాట వల్లనే అని నీకు తెలుసా? బైబిల్లో జకరియా ఉన్నాడు. ప్రధాన యాజకుడిగా ఉండి దేవుని సన్నిధిలో సేవ చేస్తూ ఉన్నప్పుడు దేవుని దూత వచ్చి, జకరియా, నీకు కుమారుడు కలగబోతున్నాడు, వచ్చే సంవత్సరం కల్లా నీకు కుమారుడు కలుగుతాడు అని దేవదూత దేవుని సన్నిధిలో ప్రకటించినప్పుడు ఈ వృద్ధుడైన జకరియా ఏమన్నాడంటే, ఇది ఎలాగూ సాధ్యం అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దూత అన్నాడు, ఇది సాధ్యమే, కానీ నీకు కుమారుడు కలిగేంత వరకు నువ్వు మౌనివై ఉంటావు, మూగవానిగా ఉంటావని ప్రకటించాడు. ఎందుకు ప్రభువు జకరియాని మూగవాడు చేశాడు? ఎందుకంటే ఎప్పుడైతే తన నోట వెంట నెగిటివ్ మాటలు వస్తున్నాయో, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన మాటలు వస్తున్నాయో, రేపు అతని ఇంటికి వెళ్ళి తన భార్య ఎలిజబెత్తో ఇదే మాట చెప్తాడు, మనకి ఈ వయసులో పిల్లలు పుడతారా, మనకి సాధ్యమేనా అంటాడు. కనుక దేవుడు అతని నోరుని కట్టివేసి అతనికి బిడ్డలు కలిగేదాకా మాట్లాడకుండా చేశాడు. ఇక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, మన జీవితంలో మనం పలికే మాటే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. మనం ఎప్పుడు కూడా ఏమనుకుంటాం, నా జీవితం ఇంతే, నేను దీవించబడను, నేను ఆశీర్వదింపబడను, నాకు అన్నీ కూడా అపజయాలే, నేను ఏది తలపెట్టినా అందులో విజయం రాదు అంటూ ఉన్నాం కదా. ఈ ఉద్యోగానికి అప్లై చేశాను, ఈ ఉద్యోగం వస్తుందా? ఇదిగో నేను ఆ వ్యాపారం స్టార్ట్ చేశాను, నేను ఉన్నత స్థితిలోనికి వస్తానా? ఇదిగో నేను ఆ పని తలపెట్టాను, అవుతుందా? ఈ వివాహాన్ని తలపెట్టాను, అవుతుందా? నాకు గర్భఫలం ఇస్తాడా? అనేక తలంపులు మనమే మన జీవితాన్ని నెగిటివ్ వైపు మలుచుకొని మన జీవితాన్ని మనం దీవించబడకుండా చేస్తూ ఉన్నాం. దావీదు నిలబడ్డాడు. ఎదురుగా భయంకరుడైన గొలియాతు, ఆజానుబాహుడు దావీదు ఎదురుగా నిలబడి ఉన్నాడు. దావీదు గొలియాతును చూశాడు. తన హృదయంలో ఆ గొలియాతును జయించక ముందుగా ఒక మాట సెలవిచ్చాడు, ఈ ఫిలిష్తీయుడు నా ముందు ఎంత, ఇతన్ని కుక్కను చంపినట్టుగా నేను చంపేస్తాను అని దావీదు ముందు పలికాడు. ఆ తర్వాత ఏటి రాయి తీసుకొని గొలియాతుని ఒకే ఒక్క రాయితో చంపేశాడు. ఒకే ఒక్క రాయి ఆ యొక్క భయంకరుడైన గొలియాతును పడవేసింది. ఇక్కడ ఆత్మీయమైన విషయం ఏంటంటే, ఆ రాయి యేసయ్య, ఈ గొలియాతు సమస్య. ఆ సమస్యను చూసి దావీదు భయపడలేదు, కానీ తన నోటితో ప్రకటించాడు, ఏదైనా కానీ నా దేవుని ముందు తల వంచాల్సిందే. నీ జీవితంలో భయంకరమైన వ్యాధి అనే గొలియాతు ఉన్నాడా? నీ జీవితంలో అప్పుల భారం అనే గొలియాతు ఉన్నాడా? నీ జీవితంలో శ్రమ, వేదన, కలిసి రాని తత్వము, ఇవన్నీ గొలియాతులాగా నీ ముందు ఉన్నాయా?
నీ గర్భఫలము నీకు గొలియాతుగా ఉందా? నీ బిడ్డలు దీవించబడకుండా నీకు గొలియాతుగా ఉన్నారా? నీ వివాహము నీకు గొలియాతుగా ఉందా? ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీలో ఉన్నాడు. నువ్వు పలికే మాట ఆ గొలియాతును సంహరిస్తుంది. దావీదు నిలబడ్డాడు, ఒకే మాట ప్రకటించాడు, గొలియాతుని చంపేశాడు. నీ జీవితంలో కూడా మాటని పలకడం నేర్చుకో. అనుకూలమైన వచనాన్ని, దీవెనకరమైన వచనాన్ని పలకడం నేర్చుకో. వాక్యంలో యాకోబులో ఏం చెప్పాడు అంటే, దేవుడు నీ నాలుక వల్లనే నీ ఫలాన్ని అనుభవిస్తావు, నీ నాలుక వల్లనే నీ దేవుని అనుభవిస్తావని దేవుడు సెలవిచ్చాడు. నాకు తెలిసిన ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను ఎప్పుడు కూడా ఏమంటాడంటే, నా జీవితం ఎంతే, నేను ఎందులో రాణింపబడను, ఎందులో నాకు దీవెన ఉండదు, నేను ఆశీర్వదింపబడను, నా ఆరోగ్యం బాగలేదు, ఇలాంటి మాటలే మాట్లాడుతూ ఉంటాడు. మా కాలేజీలో ఒక మంచి క్రికెట్ ప్లేయర్ అతను. 15 సంవత్సరాల తర్వాత చూస్తే నిజంగానే అతనికి తిండి కూడా లేకుండా భయంకరమైన పరిస్థితిలో అనారోగ్యంతో ఉన్నాడు. నీ భవిష్యత్తుని, దేవుడు దీవిస్తున్న నీ భవిష్యత్తుని నీ నోటి మాట వలన నువ్వు నాశనం చేసుకుంటున్నావా? ఈరోజు ఆలోచించు. మన హృదయంలో 3 మాటలు ఉంటాయి. ఒకటి దేవుని మాట, ఒకటి నీ మాట, ఇంకోటి సాతానుడు మాట. దేవుడు నీతో అంటుంటాడు, నాలో అన్ని కూడా సఫలమే, నాలో అన్ని కూడా విజయమే, నాలో అంతా కూడా ఆశీర్వాదమే అని చెప్తుంటాడు. సాతాను అంటాడు, నాలో అన్ని కూడా నాశనమే, నాలో అన్ని కూడా దరిద్రమే, నాలో అన్ని కూడా అపజయమే అంటుంటాడు. అయితే నిర్ణయించుకోవాల్సింది నీ మాట. నువ్వు ఎవరి మాట వింటున్నావు? దేవుడు మాట వింటావా, సాతాను మాట వింటావా? దేవుడు మాట వింటే నీ జీవితం దీవించబడిద్ది, సాతానుడు మాట వింటే నీ జీవితం నాశనంలోకి వెళ్తది. దేవుడు నీ హృదయంతో చెప్తూ ఉన్నాడు, నీకు ఆ ఉద్యోగం వస్తుందని, నీకు విశ్వాసం ఇచ్చాడు, నువ్వు గర్భఫలం పొందుకుంటావని. దేవుడు నిన్ను నీ హృదయంలో పెట్టాడు, ఈ వ్యాపారంలో నువ్వు దీవించబడతావని. దేవుడు నీకు హృదయంలో ఒక ఆలోచన ఇచ్చాడు, నేను నిన్ను దీవించబోతున్నానని. దేవుడు నీ హృదయంలో ఒక ఆలోచన ఇచ్చాడు, నువ్వు ఇల్లు కొనబోతున్నావని. కానీ సాతాను నీ హృదయంలో ఏమంటున్నాడు? ఇది నిజంగా జరుగుతుందా? నిజంగా నాకు ఉద్యోగం వస్తుందా? నిజంగా నాకు పిల్లలు పుడతారా? ఇలాంటి తలంపులు సాతానుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరి మాటను తీసుకుంటున్నావు నీ హృదయంలో? దేవుని మాట తీసుకుంటున్నావా, సాతాను మాట తీసుకుంటున్నావా? ఇశ్రాయేలీలు ఎడారిలో ఐగుప్తు నుండి వస్తూ ఉండగా వారికి దాహమైంది. దాహమైనప్పుడు వారు ప్రార్థన చేయగా, మోషే ప్రార్థన చేయగా దేవుడు చెప్పాడు మోషేకి, మోషే నీ కర్రతో ఆ రాయిని కొట్టు, నీరు వస్తుంది అన్నాడు. ఆలోచించండి, నీరి చుక్కైనా లేని, జీవము అంతైనా లేని, తడి అంతైనా లేని ఆ యొక్క అరణ్యంలో దేవుడు ఒక బండ నుండి మధురమైన జలాన్ని ఇచ్చాడు. దేవునికి సమస్తము సాధ్యమే. ఇక్కడ ఏదైతే నీ జీవితంలో నువ్వు కాదనుకుంటున్నావో అది అయ్యేటట్టుగా చేస్తాడు. దేవునికి సమస్తము సాధ్యమే.
ఆ యొక్క బండ నుంచి మధురమైన నీళ్ళు ఇచ్చారు. అదే 39 సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ వారికి వచ్చినప్పుడు, వారు నీటి కోసం బాధపడినప్పుడు, మొరపెట్టినప్పుడు దేవుడు మోషేకు చెప్పాడు, మోషే ఈసారి బండను కొట్టొద్దు, మాట్లాడు అన్నాడు. కానీ మోషే తన పాత పద్ధతి చొప్పున, తన పాత క్రమం చొప్పున ఆ బండను 2 సార్లు కొట్టాడు. నీరు వచ్చింది, కానీ మోషే మీద శాపం వచ్చింది. మోషే ఐగుప్తు నుండి కనాను దేశానికి, వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయాడు. ఎందుకో తెలుసా? ఇది ఆత్మీయంగా 2 విషయాలు సూచిస్తున్నాయి. మొదటిసారి కర్రతో కొట్టటము పాత నిబంధన, రెండవసారి మాట్లాడటం, బండతో మాట్లాడటం క్రొత్త నిబంధన. పాత నిబంధనలో మనం శ్రమ చేయాలి, శ్రమ పడాలి, కష్టపడాలి దీవించబడాలంటే. క్రొత్త నిబంధనలో మనకు బదులుగా యేసయ్య శిలువలో మరణించి మన శాపాన్ని ఆయన తీసుకొని, మన యొక్క దరిద్రాన్ని ఆయన తీసుకొని మనం దీవించబడటానికి దేవుడు సమస్తాన్ని శిలువలో జరిగించి క్రొత్త నిబంధన మనకి ఇచ్చాడు. క్రొత్త నిబంధనలో మనం చేయాల్సిందల్లా మాట్లాడటమే. నీ నోటితో నువ్వు మాట్లాడటమే. నేను దీవించబడుతున్నాను, నేను ఆశీర్వదింపబడుతున్నాను, నేను ఉన్నతంగా ఉంటున్నాను, నాకు మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు, నా బిడ్డలు నేను చూస్తాను, అన్ని విషయాల్లో నాకు క్షేమం వస్తుంది అని నువ్వు ప్రకటించటమే. ఈ ప్రకటనే, నీ నోటి నుండి వచ్చే మాటే నిన్ను దీవెనలోనికి నడిపిస్తూ ఉంటది. ఈ రోజున దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. నీలో వచ్చే నెగిటివ్ తలంపులన్నీ దయచేసి అవి పక్కన పెట్టు. నీలో దేవుడు మాట్లాడే మంచి మాటలన్నీ కూడా నీ హృదయాన్ని నిండా ఉంచుకొని దేవుడు నన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదింపబోతున్నాడు, క్షేమాభివృద్ధిని ఇవ్వబోతున్నాడు, ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, సమృద్ధి ఇవ్వబోతున్నాడు అని ఒకే మాట అనుకూల వచనం మాట్లాడు. దేవుడు నీ భవిష్యత్తు, నీ జీవితము, నీ బిడ్డల జీవితము ఉన్నతంగా ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుడి పరిశుద్ధ వాక్యంను దీవించును గాక. ఈ వాక్యం చూస్తున్న అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, అందరూ కూడా ఆమేనని కామెంట్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి కృప మీకు తోడైండును గాక. ఆమేన్.